ఓం శ్రీమాత్రే నమః. ఈ కార్తీక మాసం ఎంతో మహిమ కలిగినది, విశిష్ట ఫలమైనది. అలాంటి కార్తీక మాసం గురించి అయితే మనం ఒక చిన్న కథ చెప్పుకొని అయితే మనం ఈ వీడియోలో అయితే కార్తీక మాస విశిష్టతను గురించి తెలుసుకుంటాం. జనక మహారాజు వశిష్ఠ మహర్షి దగ్గర నుండి ఈ విధంగా అయితే నేర్చుకుంటూ ఉంటాడు. కార్తీక మహా మాస మహత్యాన్ని ఎంత వినినా తనివి తీరదు. ఈ వ్రత మహత్యాలు ఎంతో విశేషమైనవి. ఇది దీంట్లో ఏమాత్రం సంశయం లేదు. నాకు వివరించండి అని వశిష్ఠుల వారు జనక మహారాజు ప్రాధేయపడగా అయితే ఈ విధంగా చెప్తా ఉన్నాడు. ఈ కార్తీక మాసంలో ఏ రోజు దీపం వెలుగు ఒక్కరోజు దీపం వెలిగించినా ఎంతో పుణ్యఫలమైనది. ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా కూడా ఎన్నో జన్మల పాపాలైతే తొలగిపోతాయి. పూర్వముకైతే అత్రి మహర్షిని గాంచి, అత్రి మహాముని, నీవు విష్ణు వంశంలో పుట్టినావు, కార్తీక మహత్యాన్ని నీవు ఎంతో బాగా ఎరిగి ఉండవు, కానీ నాకు వివరింపు అని కోరగా అత్రి మహర్షి ఓ నేను చెప్తాను విను అని, కార్తీక మాసంతో సమానమైన మాసం ఏదీ లేదు, వేదంతో సమానమైన శాస్త్రము ఏదీ లేదు, ఆరోగ్యానికి మించిన సంపదయు ఏదీ లేదు, అటలే శ్రీమన్నారాయణుని కంటే మించిన దేవుడైతే వేరొకరు ఉండరు. ఏ మానవుడైనా ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవుల ఆలయంలో దీపాన్ని వెలిగించిన, నదిలో స్నానం చేసిన, లేక ఆలయాలందు దీపారాధన చేసిన, దీపదానం చేసిన ఆ ఫలము ఇంత అని చెప్పనలవి కాదు. అట్లా ఉండగా త్రేతాయుగంలో పురంజయుడు అనే ఒక రాజు అయితే సూర్యవంశంలో పుట్టిన రాజు రాజ అయోధ్య రాజ్యాన్ని రాజధానిగా చేసుకుని వెళ్తా ఉన్నాడు. కొన్ని రోజులకు పురంజయుడు అమిత ధన చేత ప్రజలందరినీ జ్ఞానబుద్ధుడై దుష్టిబుద్ధి కలవాడై ప్రజలందరినీ ధనాల్ని దోపిడీ చేయకుంచు చోరులను చేరచేసి దొంగతనాలు దోపిడీలు చేయించుకుంటూ దొంగలను కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ఈ విధంగా కొంతకాలం దౌర్భ దౌర్భాగ్యాలతో దుష్టులతో నలు చేస్తూ ఉండగా ఈ విషయం నలు రాజ్యంలోని నలుదిక్కులా వ్యాపించి ఈ వార్త పక్క దేశపు రాజులకందరికీ చెవినబడి ఈ రాజుని ఎలాగైనా ఓడించాలని అయోధ్య నగరాన్ని ముట్టించి ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధం చేసి యుద్ధానికైతే పురంజయుని ఆహ్వానించినారు. యుద్ధం పురంజయుడు యుద్ధానికి సర్వసిద్ధుడు, సర్వము అన్నీ పోగొట్టుకుని తను ఏమాత్రం తిండికి బట్టకు లేకుండా అయితే ఒక అడవిలో అయితే తిరుగుతూ ఉండేవాడు. ఈ విధంగా ఒకప్పుడు ఆయన కార్తీక మాస వ్రతం ఆచరించడం వల్ల తిరుగుతూ ఉన్న పురంజయుడికైతే ఆ విష్ణుమూర్తి ఒక సాధు పొంగుని వలె వేషంలో వచ్చి, నువ్వు కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించు, ఉదయాన్నే నదికి స్నానం చేసి కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేసి దేవాలయంలో దేవుడికైతే నాట్య ప్రదక్షిణ చెయ్యి, దీంతో నీ పోయిన రాజ్యమంతా తిరిగి వస్తుందని అయితే ఆ ఆ విష్ణుమూర్తే ఒక ముని రూపంలో వచ్చి పురంజయుడికి చెప్తాడు. దాంతో పురంజయుడు కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి దేవుడి ముందర నాట్యం చేసి ఆ బా దేవుణ్ణి పురంజయుడిని రక్షించు రక్షించు అని అయితే అడుగుతాడు. ఈ దీంతో అతని హరినామ స్మరణ చేసట వల్ల కార్తీక పౌర్ణమి రోజు దీపాన్ని వెలిగించిన పుణ్యం వల్ల, నదీ స్నానం చేసిన పుణ్యం వల్ల, జ్యోతిని వెలిగించి దీపారాధన చేస్తే సర్వ విపత్తులు పోయి అన్ని సౌఖ్యాలు కలుగును. కాబట్టి ఆ పుణ్యం వల్ల అతని పాపాలంతా తొలగిపోయి అతడు పుణ్య ప్రభావం చేత మళ్ళీ పక్కా దేశపు రాజుల్ని యుద్ధానికి పిలిచి ఆ దైవా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల అయితే విజయం పొందుతాడు. అలాంటి కార్తీక పౌర్ణమి రోజు ఎవ్వరూ మిస్ చేయ.